అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి కూడా పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అందరినీ గుడ్డిగా నమ్మేటటువంటి మీ గుణం కారణంగా మాత్రం మీరు దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా హెచ్చుగా కనిపిస్తున్నాయి. మీరు చాలా విషయాలు మనసులో ఉన్నటువంటి విషయాలను తొందరగా వేరే వారికి తెలియజేసేస్తారు. దానివల్ల మీకు నష్టం అనేది చేకూరుతుంది. ఎవరితో కూడా మీ మనసులోని విషయాలను షేర్ చేసుకోకండి. విద్యార్థులు అయితే కొత్త అవకాశాలు దక్కించుకుంటారు తమ ప్రయత్నాల వల్ల. మహిళల గౌరవ ప్రతిష్టలు అందుతాయి. హనుమాన్ చాలీసా పఠిస్తూ ఉండండి, మేలు కలుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక వ్యవహారాల్లో కొన్ని చిక్కులు, ఇబ్బందులు ఉంటాయి. కార్యక్రమాలు చివరిలో వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. బంధువుల నుంచి ఊహించిన సమస్యలు ఎదురవుతాయి. శ్రమ పడ్డ ఫలితం ఉండదు. దేవాలయాలు సందర్శిస్తే మేలు కలుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు అయితే ఆశించిన లాభాలు పొందటంలో వెనుకబడతారు. ఉద్యోగులు విధి నిర్వహణలో కొన్ని ఆటుపోట్లు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. పారిశ్రామికవేత్తలు, కళాకారులు నిరుత్సాహం చెందుతారు. విద్యార్థులు ఆశించిన ఫలితాలు దక్కక అసంతృప్తి చెందుతారు. మహిళలకు మనోబలం అనేది తగ్గుతుంది. ఇక ఈరోజు మరి గులాబీ రంగు దుస్తులను దానం చేయటం ద్వారా, మహిళలు శ్రీరామ స్తోత్రాలను పఠించడం ద్వారా వారికి మేలు కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుదల రావడం అంటూ ప్రారంభమవుతుంది. ఉద్యోగ యత్నాల్లో ముందడుగు వేస్తారు. ఆర్థిక వ్యవహారాల ఆశించిన రీతిలో ఉంటాయి. కుటుంబ సమస్యల నుండి గట్టెక్కుతారు. నూతన వ్యక్తుల పరిచయాలు మీకు ఉపకరిస్తాయి. వేడుకల నిర్వహణపై దృష్టి పెడతారు. ప్రముఖుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారస్తుల, వాణిజ్యవేత్తలకైతే కీలక సమాచారాలు రావచ్చు. ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. క్రీడాకారులు ప్రతిభా పాటవాలను చాటుకుంటారు. విద్యార్థుల కృషి ఫలించే సమయం. మహిళలకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. శివ స్తోత్రాలను పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఇక ఈరోజు కార్యక్రమాలు సొంతంగా మీరు ముఖ్యమైన కార్యక్రమాలు మీరు మాత్రమే సొంతంగా పూర్తి చేసుకోవాలి. ఇతరుల మీద ఆధారపడకూడదు. ఆర్థిక పరిస్థితి గతంతో పోలిస్తే మెరుగ్గా ఉండే అవసరాలు తీరుతాయి. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు అయితే వస్తాయి. ఇల్లు, వాహనాలు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాల్లో అవరోధాలు మీరు అధిగమిస్తారు. కొన్ని సమస్యలు అత్యంత చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. ధార్మికవేత్తల ప్రసంగాలపై ఆసక్తి పెరుగుతుంది. ఎంతటి కష్టసాధ్యమైన వ్యవహారమైనా సరే అవలీలగా సాధిస్తారు. సమాచారం మీలో కొంత మార్పు తెస్తుంది. మరి ఈరోజు మీ వ్యాపార వాణిజ్యవేత్తలకు కృషికి తగిన ప్రతిఫలం పొందగలుగుతారు. ఉద్యోగస్తుల కీలక బాధ్యతలు దక్కే అవకాశం ఉంది. పారిశ్రామికవేత్తలు కళాకారుల అంచనాలు నిజం చేసుకోగలుగుతారు. విద్యార్థులు కొత్త అవకాశాలు దక్కించుకోగలుగుతారు. వారికి ఉత్సాహం అనేది పెరుగుతుంది. లక్కీ సంఖ్య 68, లక్కీ కలర్ మరి తెలుపు. మరి ఈ రోజు పరిహారంలో రావి ఆకును ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ ఆకు రావి ఆకును తీసుకొని దాన్ని గంధంతో రావి ఆకు మీద మరి రావి చెట్టు పుల్లతోటి పైన శ్రీం కింద హ్రీం అని రాసి ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి 5 పసుపు కొమ్మలు తీసుకొని వాటిని ఈ దారంతో కట్టేసిన ఆకును 5 పసుపు కొమ్మలు ఒక ఎర్రటి బట్టలో మూటగా కట్టేసేయాలి. కట్టేసి ఒక పూజ గదిలో లేదా మీ ఇంట్లో ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ పెట్టాలి. ఆ తర్వాత మీరు చూసినట్లయితే గనక మీ ఇంటి ముందు గొయ్యి తవ్వి దాంట్లో మీరు ఈ యొక్క మూటను పాతి పెట్టేసేయండి, కప్పేసేయండి. ఈ విధంగా చేసినట్లయితే గనక మీకు మధ్య కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు, సమస్యలు పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు, గొడవలు కూడా పరిష్కారం అయిపోతాయి. ప్రేమ పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. గర్భిణీ స్త్రీలకు శుభప్రదమైనటువంటి ప్రసవం జరుగుతుంది. ఇక అన్ని శుభాలే కలుగుతాయి. ఇక కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకుని కుంకుమార్చన చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.